ఉంటే ఏ రకమైన దుర్మార్గమైన పరిస్థితులు ఉంటాయి? దానిలో సంబంధించినటువంటి ఒక వీర గాథ. ఎంతోమంది పెద్దలు పోరాటం చేసి ఉండొచ్చు. కాకపోతే ఈరోజు మనం మాట్లాడుకుంటుంది చిన్నపిల్లలు, 6 ఏళ్ళు 9 ఏళ్ళు. అంటే దేశభక్తి కోసం, త్యాగం కోసం వయసు పరిమితం కాదు. Age is not a limit. ఒక చిన్న మన 6 ఏళ్ళు 9 ఏళ్ళు అంటే ఏముంది? ఆట బొమ్మలతో ఆడుకునేవాళ్ళు అవునా? అవునా? మరి అటువంటి వాళ్ళు ఏ రకంగా దేశం మీకు ఎందుకు నవ్వొస్తుంది? ఏ రకంగా వాళ్ళ ప్రాణాలని అర్పించారు? ఇది 1705లో జరిగినటువంటి ఒక యథార్థ గాథ. ఆ రోజు ఔరంగజేబు దేశవ్యాప్తంగా అనేక మందిని చంపుతూ బలవంతంగా మతం మార్చే విధంగా ఒక పైశాచిక కార్యక్రమం చేస్తుంటే అతని మీద పోరాటానికి 10వ సిక్కు గురువు అయినటువంటి గురు గోబింద్ సింగ్, ఎవరు? గురు గోబింద్ సింగ్ తన వీర ఖడ్గాన్ని ఎత్తి ఔరంగజేబుని ఎదుర్కొన్నాడు. అనేక యుద్ధాల్లో ఔరంగజేబుని వారి యొక్క సామంత రాజుల్ని ఓడిస్తున్నటువంటి తరుణం. అటువంటి సందర్భంలో 1704లో బ్యాటిల్ ఆఫ్ చెంగోర్ సాహెబ్ అంటారు. ఒక కోటలో గురు గోబింద్ సింగ్ వారి యొక్క పిల్లలు, పెద్ద పిల్లలు ఉంటారు ఇద్దరు, 15 ఏళ్ళు 17 ఏళ్ళు, 15 and 17. వాళ్ళు ఉన్నటువంటి కోట, దాని ఎక్కువ మంది ఉంటారు, 100 మంది ఉంటారు సైన్యం. ఆ కోట మొత్తాన్ని ఔరంగజేబు వాళ్ళు చుట్టుముడతారు, 10,000 మంది. వాళ్ళ మీద వీరోచితంగా పోరాడి ఆ ఇద్దరు పిల్లలు 15 ఏళ్ళు 17 ఏళ్ళు పిల్లలు కూడా ప్రాణత్యాగం చేస్తారు. తప్పించుకోగలుగుతారు, తండ్రి తప్పించుకోగలుగుతాడు, కానీ ఇద్దరు పిల్లలు యుద్ధంలో పోరాడి చనిపోతారు. మనకు అభిమన్యుడు లాగా, అభిమన్యుడు తెలుసు కదా మహాభారతం, ఆ రకంగా చనిపోతారు. ఆ తర్వాత సంవత్సరం, అది డిసెంబర్లో జరిగింది, డిసెంబర్ 21, 22. ఆ తర్వాత సంవత్సరంకి ఏదైతే ఆనంద్గఢ్ ఫోర్ట్ అని కోట పంజాబ్లో ఉంది, ఆ కోటలో గురు గోబింద్ సింగ్ను మీరు చెప్పండి, బాబా జొరావర్ చెప్పండి, బాబా ఫతే సింగ్, ఇద్దరు పిల్లలతో వాళ్ళ యొక్క నానమ్మతో మాతా గురుజీ, వాళ్ళ నానమ్మ అంటే గురు గోబింద్ సింగ్ గారి యొక్క తల్లి ఉంటే దాన్ని చుట్టుముడతారు. మొత్తం కోట లోపలికి ఎటువంటి తినుబండారాలు పంపించరు. నెల, 2 నెలలు, 4 నెలలు, 5 నెలలు అవుతుంది. ఈ రకంగా లోపల ఆహారం లేక మలమల మాడిపోతుంటారు. ఈ సందర్భంలో ఔరంగజేబు వర్తమానం పంపిస్తాడు గురు గోబింద్ సింగ్, నువ్వు నీ పిల్లలతో బయటికి వెళ్ళిపో, నేను సేఫ్గా పంపించేస్తాం, అప్పుడు మీ ప్రజలకి ఆహారం ఇస్తాం అంటాడు. ప్రజల కోసం సరైన ఒప్పుకొని చెప్పి గురు గోబింద్ సింగ్ బయటకు వెళ్తారు. అలా నది సరసా నది దాటుతుంటే మెరుపు దాడి చేస్తాడు ఔరంగజేబు.
ఆ పెనుగులాటలో పిల్లలు పక్క, తండ్రి పక్కన అయిపోతారు. ఇద్దరు పిల్లలు నదిలో కొట్టుకుపోయి ఒక చోటకు వెళ్తారు. అక్కడ ఒకరు పట్టుకొని తీసుకెళ్ళి ఔరంగజేబు యొక్క సామంతరాజు అయిన వజీర్ ఖాన్ ముందు పెడతారు. వజీర్ ఖాన్ ఎవరు వీళ్ళు అంటే గురు గోవింద్ సింగ్ చిన్నపిల్లలు, బాబా జోరావర్ సింగ్, బాబా ఫతేహ్ సింగ్. వాళ్ళని చిత్రహింసలు పెడతాడు. పిల్లలైనా సరే, 6 ఏళ్ళు 9 ఏళ్ళు అయినా సరే చిత్రహింసలు పెట్టి మీ నాన్న ఎక్కడున్నాడు చెప్పు, నువ్వు కనుక మారిపోతే నేను ఈ దేశానికి యువరాజుని చేస్తాను అని చెప్పి చిత్రహింసలు పెట్టి ప్రలోభాలు పెడతాడు. ఇటు చిత్రహింసలకు కానీ ప్రలోభాలకు కానీ ఆ చిన్న పిల్లలు 6 ఏళ్ళు 9 ఏళ్ళు పిల్లలు కూడా నీ యొక్క బెదిరింపులకు భయపడేది లేదు, నీ యొక్క ఏదైతే మాకు ఆశ చూపుతున్నావో ఆశానికి వశం అయ్యే పరిస్థితి లేదు, మేము గురు గోవింద్ సింగ్ యొక్క వీర కుమారులం, ఎట్టి పరిస్థితుల్లో మీకు లొంగం, మమ్మల్ని కానీ వదిలితే నిన్ను చంపేస్తామని చెప్పి హెచ్చరిస్తారు. దానికి వజీర్ ఖాన్ ఇంత ఉంటాడు, 6 అడుగులు 7 అడుగులు ఉంటాడు, ఇంత ఉంటాడు. వాడికి కోపం వచ్చి బతికుండంగానే ఈ పిల్లల్ని గోడలో సమాధి చేసిండు. ఇద్దరు పిల్లల్ని బతికుండంగానే గోడలో ఇటుకల మీద ఇటుకలు పెట్టి కట్టేస్తుంటారు. ఆ సందర్భంలో కూడా పిల్లలు ఏమాత్రం భయపడకుండా, 6 ఏళ్ళు 9 ఏళ్ళు పిల్లలు భయపడకుండా భారత్ మాతాకి జై, నా దేశం కోసం ప్రాణాలు అర్పిస్తాం అని చిరునవ్వుతో ప్రాణాలు అర్పించేస్తారు. అటువంటి వీరగాథ. ఆ తర్వాత అది తెలుసుకొని గురు గోవింద్ సింగ్ వజీర్ ఖాన్ని మీరు దండెత్తి ఆ తర్వాత అతన్ని తలనరికి చంపేస్తాడు. అంటే ఈరోజు ఆ యొక్క బాలురి యొక్క త్యాగాన్ని స్మరించుకోవాలి. మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఇటువంటి విషయాలు ఏ రకంగా మన భారతదేశంలో మన పూర్వీకులు చిన్న పిల్లలు సైతం తమ ప్రాణాన్ని దేశం కోసం, స్వధర్మం కోసం, మన భవిష్యత్తు కోసం త్యాగం చేసేశారు, బలిదానం చేశారు. వారిలాగా మనం బలిదానాలు చేయక్కర్లేదు ఇప్పుడున్న సందర్భంలో. కాకపోతే వారు ఏం ఆకాంక్షించారు? సమున్నత భారతదేశాన్ని, అన్ని విధాలుగా అభివృద్ధి చెందిన భారతదేశాన్ని, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అన్ని రంగాల్లో ప్రపంచంలో నెంబర్ 1గా ఉండాలి నా దేశం. ఏ అయితే 1000 సంవత్సరాల క్రితం బంగారు పిచ్చుక ప్రపంచంలో నెంబర్ 1గా ఉందో ఆ రకంగా మళ్ళీ నా దేశాన్ని ఆ రకంగా తీసుకెళ్లాలని తపనతో త్యాగం చేశారు. మనం అందరూ వారి యొక్క స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలి, బాగా చదువుకోవాలి, మనకున్న అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి, మంచి ర్యాంకులు పొందాలి, మంచి రీసెర్చ్లోకి వెళ్ళాలి. నిన్నగాక మొన్న ఇస్రో బాహుబలి శాటిలైట్ లాంచ్ చేసింది, అవునా? ఎంత దాని వెయిట్?
విన్నారా బాహుబలి శాటిలైట్ వినలేదా అని మన పుస్తకాలు మీ సార్ మొత్తం రాయించేస్తారు కానీ బయట ఏం చూడలేదు మీరు. 6,100 kilos satellite, first of its kind in the world, మన ఇస్రో లాంచ్ చేసింది. It's greatest achievement. అటువంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా మీరందరూ తయారవ్వాలి. అనేక రంగాల్లో, మెడిసిన్లో కానీ మీకు నచ్చిన ఫీల్డ్, దేశాన్ని నాకేమిచ్చిందని కాదు, దేశానికి నేనే ఇవ్వాలి. ఏ రకంగా నేను ఈ దేశానికి ఉపయోగపడగలను, ఏ రకంగా నా దేశాన్ని నెంబర్ 1 చేయగలను, ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలి, నా కాంట్రిబ్యూషన్ ఏంటి, పౌరుడిగా నా కాంట్రిబ్యూషన్ ఏంటి, పౌరుడిగా నా హక్కులే కాదు నా బాధ్యతలు ఏంటి, మన రైట్సే కాదు, we have responsibilities also. We are responsible citizen because we are inheriting a responsible culture. వేల సంవత్సరాలుగా శతాబ్దాలుగా చరిత్ర ఉన్నటువంటి భరతమాత బిడ్డలం మనం. ఆ రకంగా మనం ముందుకు తీసుకువెళ్తూ మీరందరూ మంచి ప్రవర్తనతో, అలాగే పౌరులుగా మన దేశ సంస్కృతిని మనం అర్థం చేసుకొని దాన్ని ఆకలింపు చేసుకొని మెచ్చుకొని గర్వపొందాలి. అంతేగాని బానిస మనస్తత్వం, కలోనియల్ మైండ్ సెట్లో ఉండకూడదు. ఏదన్నా తెల్లవాడు చేసింది గొప్ప, ఇంగ్లీష్ భాష గొప్ప, తెలుగు భాష కాదు, హిందీ భాష కాదు, ఏదన్నా ఇంగ్లీషే గ్రేటు, ఏదన్నా వెస్ట్రనే గ్రేటు, ఇటువంటివన్నీ మనం వదులుకోవాలి. మనం బట్ట కట్టినప్పుడు వాళ్ళకి బట్టలు కూడా లేవు. మన యొక్క చేనేత వస్త్రాలు అగ్గిపెట్టెలో చేసినప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళకి అదేంటో కూడా తెలియదు ఎలా చేశారు. ఈ దేశంలో మెడిసిన్ కనుక్కున్నప్పుడు వాడికి తెలియదు, ప్లాస్టిక్ సర్జరీ సర్జన్ ఇక్కడ కనుక్కున్నప్పుడు అదేంటో వాడికి తెలియదు. మహర్షి సుశ్రుత 2000 సంవత్సరాల క్రితమే ప్లాస్టిక్ సర్జరీ ఏంటంటే చెప్పాడు ఆయన. మ్యాథమెటిక్స్ ఆర్యభట్ట, పైథాగరస్ థియరం కనుక్కుంది మనం, అనేకమైన ఇన్వెన్షన్స్ చేసింది మనం. కాకపోతే దురదృష్టం 1000 సంవత్సరాల బానిసత్వంలో మన గ్రంథాలన్నీ వాళ్ళు తీసుకుపోయారు, వాళ్ళ సొంత అన్నట్టు రాసుకొని మళ్ళీ మనకి ఇచ్చారు. అదేదో మనం నిజం అనుకుంటున్నాం, వాళ్ళు కనిపెట్టారు అనుకుంటున్నాం, కాదు. Astronomy, astrology, physics, whatever it, metallurgy, we are the top in the country, in the world. ప్రపంచంలో అతిపెద్ద విశ్వవిద్యాలయాలు నలంద విశ్వవిద్యాలయం, తక్షశిల విశ్వవిద్యాలయం భారతదేశంలో ఉండేది. ప్రపంచ దేశాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకునేవాళ్ళు. అటువంటి గొప్ప వారసులు. సో అందుకని మన వారసత్వాన్ని, ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళని మనం మెచ్చుకోకపోతే, మన ఇంట్లో వాళ్ళు మనం గౌరవం ఇవ్వకపోతే పరాయి ఇంట్లో మనం గౌరవిస్తాడా? ఏమో ఇస్తాడా? మన ఇంట్లో మన తల్లిదండ్రులు మనం గౌరవం ఇవ్వం, పక్కింటి వాడు మన నాన్నకి అమ్మకి గౌరవం ఇవ్వాలని ఇస్తాడా? ఇవ్వరు కదా. అదే మన దేశాన్ని మనం గౌరవించాలి, మన దేశాన్ని మనం ప్రేమించాలి, అప్పుడే మన సంస్కృతిని మనం ప్రేమించాలి, మన సంస్కృతిని మనం గ్రహించాలి, అప్పుడే పరాయి దేశాలు కానీ ప్రపంచంగా మన వైపు చూస్తారు. సో ఈ రకంగా మీరందరూ చక్కగా చదువుకొని సార్ గైడెన్స్లో చక్కగా మంచి పౌరులుగా తయారవ్వాలని, ఎందుకంటే 2047 కల్లా భారతదేశం వికసిత భారతదేశం అవ్వాలి. మనకు 100 ఇయర్స్ అవుతుంది స్వతంత్రం వచ్చి. స్వతంత్రం వచ్చి 100 ఇయర్స్ అయ్యే టైంకి ఈ దేశం ప్రపంచం నెంబర్ 1గా ఉండాలి. ఆ లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. దానిలో మీ భాగస్వామ్య కీలకం.
రేపు మీ కాంట్రిబ్యూషన్ కీలకం. You are the builder, nation builders. So ఒక బాధ్యతగా ఎదిగి చక్కటి విజయాలు సాధించి భారతదేశాన్ని సమున్నత స్థానం నిలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.